Suryapet జిల్లా thungathurthi నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతానని thungathurthi ఎమ్మెల్యే మందుల సామేలు తెలిపారు. బుధవారం తిరుమలగిరి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 1974లో ఇందిరాగాంధీ గరీబ్ హటావో నినాదంతో దేశంలో పేదరికం నిర్మూలన చేయాలని ఉద్యమించి బడుగు బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు ఇళ్లు, భూములు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని కొనియాడారు.
అన్న ఇక్కడ చూడు.
సైడ్ కున్నానా?
మర్రిగూడ తండ భారత్ విజయ దళవత్ అంబానీ. గూడ శ్వేత గారు. జక్కుల శ్వేత గారు రండి.
నువ్వు తీస్తున్నావు పెద్ద మనిషి, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా, జరుగు.
చింతలకుంట తండ సోడా బుచ్చమ్మ.
రావే ఇటు, నేను వీడియో తీస్తున్నా.
చింతలకుంట తండ సోడా బుచ్చమ్మ. గుండెపూరి బొడ్డు వీరమ్మ, కాసాని కవిత. గుండెపూరి గ్రామ శాఖ.
జరగమ్మా, జరగమ్మా,
జలాల్పుర.
గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ తహసీల్దార్ గారు, గౌరవ ఎంపీడీఓ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ చామంతి గారు, గౌరవ పిఎస్సిఐ చైర్మన్ పాలపు చంద్రశేఖర్ గారు, గౌరవ మండల పార్టీ అధ్యక్షులు నరేష్ గారికి, గౌరవ మండల పార్టీ, జిల్లా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిమ్లాల్ గారికి, గ్రామ శాఖ నుంచి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, ఇక్కడ వచ్చిన మా సోదరిమణులందరికీ కూడా, పత్రికా మిత్రులకు నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇది గొప్ప కార్యం ఇది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా, పక్షికి కూడా గూడు కావాలి, పక్షికి కూడా గూడు కావాలి. ఆ సీజన్ వచ్చేసరికి ఆ పక్షి గూడు అల్లుకొని తన సంతానాన్ని వెళ్ళిపోయే టైంలో ఆ గూడును వదిలిపెట్టిపోయింది. కానీ మనిషి అవసరం కోసం ఇల్లు కట్టుకోడు, తన ఆత్మగౌరవం కోసం ఇల్లు కట్టుకుంటాడు. కనుక ఆత్మగౌరవాన్ని కాపాడింది కాంగ్రెస్ పార్టీ. అందరికీ ఇల్లు ఇచ్చి ఆనాడు 74లో, 1974లో ఇందిరాగాంధీ అక్కడ వర్ణ లొల్లి చేద్దాం ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదంతో పేదరికం పోవాలి ఈ దేశంలోనే ఒక నినాదాన్ని తీసుకొని ఆనాడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా బడుగు బలహీన వర్గాలకు, అర్జునులకు, గిరిజనులకు ఆనాడు ఇండ్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ఇందిరమ్మ రాజ్యాన్ని. అప్పుడే భూములు ఇచ్చిండ్రు, అప్పుడే ఇండ్లు ఇచ్చిండ్రు, పేదలకు చదువుకున్న పిల్లల కొలువులు ఇచ్చిండ్రు, భూములు ఇచ్చిండ్రు. ఎకరం 2 ఎకరాలు ఆనాడ ప్రభుత్వ భూములు ఇచ్చి ఆదుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మళ్ళా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఈ 10 సంవత్సరాలు 60 సంవత్సరాల ఆంధ్ర వలస పాలన పోవాలని వేలాది మంది తెలంగాణ కోసం అమరులై మా తెలంగాణ మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా కొలువులు మాకు కావాలి, మా ఆత్మగౌరవం మాకు కావాలని తెలంగాణ కోసం కొట్లాడి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది. 1969లో ఆనాడు నా సర్కారు జరిపిన కాల్పులకు 369 మంది చనిపోయారు. కానీ తెలంగాణ ఆగిపోయింది అనుకున్నారు. తెలంగాణ ఆగిపోలే. మన ఇళ్ళల్లా ఇప్పుడంటే సిలిండర్ వచ్చినాయి, కానీ వెనకట ఏముండే, పొయ్యిలా బూడిద కప్పి నిప్పు కక్కలు అట్టే పెడితే బూడిద కప్పితే మళ్ళా శల్కా పోయించి పని పోయించినాక మళ్ళా నిప్పు రాజేసుకొని మళ్ళా పొయ్యి ముట్టించుకునే వాళ్ళం. అట్లా తెలంగాణ ఉన్నది. ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమం సల్లారలేదు, ఆశయం సల్లారలేదు. అందుకోసమనే 1960 1996లో మారోజు ఈరన్న Suryapet లో పెట్టే సభ కానీ, 97లో గద్దరు భువనగిరిలో పెట్టే సభ కానీ, ఆ తర్వాత ఎంతమంది వీరులు నేలరాలిన తెలంగాణ నినాదాన్ని వదులుకోలేదు. అందుకోసమనే తెలంగాణ ఈ 14 సంవత్సరాల తెలంగాణ పోరాటం తర్వాత సోనియా గాంధీ పిల్లలు చనిపోతా ఉన్నారు, 1200 మంది పిల్లలు చనిపోతా ఉన్నారు, కానీ తెలంగాణ ఇయ్యాలి, వాళ్ళ కొలువులు వాళ్ళకే దక్కాలని చెప్పి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇచ్చి